గల్ఫ్ ఏజెంట్ ఇంటిని గల్ఫ్ బాధితులు ముట్టడించారు. జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలోని లక్ష్మీ థియేటర్ సమీపంలో నివాసం ఉండే ఏలేటి రమేష్ అనే యువకుడు తమను మోసం చేశాడని ఆరోపిస్తూ వారు ఆందోళనకు దిగారు. కాగా కొంతమందిని దుబాయ్లో పని ఉందని నమ్మబలికి ఒక్కొక్కరి వద్ద నుండి దాదాపు అరవై వేల రూపాయలు వసూలు చేశాడని ఆరోపించారు. కొంతమందిని టికెట్ బుక్ చేయించి దుబాయ్ పంపిస్తానని వీసా కాపీలు ఇవ్వగా ఎయిర్పోర్ట్ వరకు వెళ్లి ఇవి నకిలీ వీసాలు అని తేలడంతో రిటర్న్ పంపారని వాపోయారు. నకిలీ వీసాలు ఇచ్చి తమను మోసం చేసిన ఏజెంట్పై అధికారులు చర్యలు తీసుకొని తమకు న్యాయం చేయాలని దాదాపు అరవై మంది బాధితులు కోరారు.
రాకేష్, మాది ఖానాపూర్ దగ్గర ఎలగడప. నాకు వీసాలు ఇస్తా అని చెప్పి వీసాలు ఇస్తా అని చెప్పేసి మనిషికి యాభై యాభై వేల రూపాయలు తీసుకున్నాడు ఒక్కొక్కరి దగ్గర. టికెట్లు అన్ని మళ్ళీ అలాగే చేసుకోమని చెప్పేసి అవి కూడా డబ్బులు ఇచ్చేసినాం. ఇచ్చేసిన తర్వాత నాతోటి నిన్నటి వరకు కాంటాక్ట్ ఉన్నాడు. నేను డబ్బులు ఇస్తా, ఇవి ఇస్తా, అవి ఇస్తా అని చెప్పేసి ఇప్పటి వరకు ఉండి ఇది వస్తున్నా అది వస్తున్నా అని చెప్పేసి ఎవరు కూడా ఆన్సర్ ఇయ్యక ఇతను ఎక్కడో తప్పించుకొని తిరుగుతుండే. వీళ్ళందరూ నా తరపు నుంచి ఒక పన్నెండు పదమూడు మంది ఉన్నారు నా దగ్గర. వాళ్ళందరికీ నేను సమాధానం చెప్పాను.
ఒక్కొక్కరికి ఎంత ఇచ్చింది?
ఒక్కొక్కరికి యాభై వేల రూపాయలు.